మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
ప్రాణవాయువు ఇప్పుడు మీరు పంచప్రాణాల గురించి చెప్పారు కదా! ఈ పంచప్రాణ వాయువులు మనకి ఖచ్చితంగా వర్క్ చేయాలి అంటే మనం ఎలాంటి ఎక్సర్‌సైజెస్ చేయాలి అంటారు?
పంచప్రాణాస్‌కి ఆసనాస్ ఉంటాయి. మనకు అంటే బ్యాలెన్స్ చేయడానికి ప్రాణాయామాస్ కూడా ఉంటాయి. వాటితో పాటు మనం ముద్రాస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను మీకు ముద్రాస్ ఆహ్, ఏమేం ఏ ప్రాణాకి ఏ ఏ ముద్రాస్ ఉంటాయనేది నేను మీకు క్లియర్‌గా చూపిస్తాను. అది మనము మెడిటేటివ్ పోస్చర్‌లో చేస్తే చాలా బాగా హెల్ప్ అవుతుంది. లైక్ పోస్చర్స్ అంటే పద్మాసన కానీ, వజ్రాసన, వీరాసన, సిద్ధాసన ఇవన్నీ మనకు మెడిటేషన్ చేయడానికి హెల్ప్ చేస్తాయన్నమాట.
మెడిటేటివ్ పోస్చర్ అంటే?
స్పైన్ స్ట్రెయిట్‌గా ఉంచడానికి హెల్ప్ చేస్తాయి. అలా కూర్చోలేని వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా!
అవును.
ఇలా చైర్‌లో కూర్చొని స్పైన్ అండ్ నెక్ స్ట్రెయిట్‌గా పెట్టేసి ఈ mudras five to ten minutes everyday చేస్తే చాలా వరకి ప్రాణాస్‌ని మనం బ్యాలెన్స్‌డ్‌గా ఉంచుకోవడానికి హెల్ప్ చేస్తాయండి.
ఓకే. ఫస్ట్ ప్రాణ ఆహ్, వాయువుని మనం పర్ఫెక్ట్‌గా ఉంచుకోవడానికి ఏ ముద్ర వేస్తే బావుంటుందంటారు?
హ్మ్. ప్రాణవాయువుకి ముద్ర అండి. ఫస్ట్ మనం ఈ ఫింగర్స్‌ని మనకి పంచతత్వాస్ ఉంటాయి. ఈ ఫింగర్స్ ఫస్ట్ వచ్చేసి అగ్ని, తర్వాత వాయువు, తర్వాత ఆకాశం, తర్వాత పృథ్వీ, తర్వాత జలం.
హ్మ్.
ఇవన్నీ ఫైవ్ పంచతత్వాస్ మన బాడీకి మన బాడీలో అన్ని పంచ పంచతత్వాస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇవి ముద్రాస్ ఎలా వేయాలి అంటే ఆహ్, ప్రాణకి లిటిల్ ఫింగర్, రింగ్ ఫింగర్ రెండు కలిపేసి టిప్ ఆఫ్ the finger ఇలా జస్ట్ ఇలా పెట్టేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కామ్‌గా కూర్చుంటే సరిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఇంకా ఏమి ఇది చేయకుండా జస్ట్ ఇలా పెట్టుకొని కూర్చుంటే సరిపోతుంది.
డేలో. ఆ! మైండ్‌ఫుల్‌గా చేయాలి. మనం ముద్రాస్ ఎప్పుడైనా పెట్టుకొని కూర్చున్నప్పుడు చాలా వరకి హెల్ప్ చేస్తుందండి.
ఓకే.
హ్మ్.
నెక్స్ట్ మనకి ఆహ్, అపాన, అపానకి సంబంధించి ముద్ర?
అపాన. అపాన ముద్ర వచ్చేసి రింగ్ ఫింగర్, మిడిల్ ఫింగర్ రెండు.
అంటే ఇందాక మీరు చెప్పారు కదా! ఈ రెండు ఫింగర్స్‌లో ఇది అగ్ని, ఇది
ఆకాశం, పృథ్వీ.
ఆకాశం, పృథ్వీ. అగ్ని ఫింగర్, ఆకాశ ఫింగర్ అండ్ పృథ్వీ finger.
అలా అంటే గుర్తుండవు, కన్‌ఫ్యూజ్ అవుతారు కాబట్టి జస్ట్ ఇలానే గుర్తు పెట్టేసుకోవడం better.
ఆ! యాహ్! Okay.
ఆహ్, middle finger ఆహ్, ring ఫింగర్‌కి థంబ్ మనం జస్ట్ ఇలా టచ్ చేస్తాము.
Middle fingers.
గట్టిగా ప్రెస్ చేయడం అలా ఉండదు ముద్రాస్‌లో, జస్ట్ ఇలా టచ్ చేసేసి ఇలా పెడతామన్నమాట. ఓకే. మనం కొందరు ముద్రాస్ పెడితే ఇలా తిప్పడం, ఇలా కూర్చోవడం, అలా కూర్చోవడం అలా చేస్తారు కదా! ప్రాపర్‌గా పెట్టుకుంటే ముద్ర మనకి మంచిగా వర్క్ చేస్తుంది.
ఓకే. ఇలా ముద్ర ఇలా ఎన్ని మినిట్స్ చేయాలండి?
ఒక డేకి ఫైవ్ టు టెన్ మినిట్స్.
అంటే ఇప్పుడు మాక్సిమం మనకి ఐదు ముద్ర ఇప్పుడు మనకి ప్రాణ ఆహ్, పంచప్రాణానికి సంబంధించి ఐదు ఉన్నాయి. ఈ ఐదిట్లకి కంపల్సరీ మనం ఫైవ్ టు ఒక్కొక్క ముద్ర ఫైవ్ టు టెన్ మినిట్స్.
అవసరం లేదండి. మనకిప్పుడు తెలుస్తుంది కదా! మనకి మన బాడీలో ఏది ఇంబాలెన్స్ ఉంది అనేది.
హ్మ్. హ్మ్.
మనకు బాడీలో ఇంబాలెన్స్ ఏదుంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికే మనం ముద్రాస్ ఏస్తాం. మనకు అన్ని వాయువుస్‌లో మనకి ఇంబాలెన్స్ ఉందనేది మనకు తెలియదు కదా!
హ్మ్. హ్మ్.
మనకి ఒకవేళ thyroid gland gland related problem ఉందనుకోండి, అది ఉదాన వాయువు ఇంబాలెన్స్. సో, ఉదాన వాయువుకు సంబంధించిన ముద్ర వేసుకుంటాము.
ఓకే.
మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ అలా ఉందనుకోండి, అప్పుడు మనకి అపాన వాయువు ఇంబాలెన్స్ వల్ల. సో, అప్పుడేం చేస్తాము మనము? అపాన వాయువుకి సంబంధించి.
అపాన వాయువు ముద్ర వేస్తాం.
మనకు ఒకవేళ ప్రాణ ఇంబాలెన్స్ ఉందనుకోండి, అప్పుడు ప్రాణవాయు ముద్ర. ఇలా. మన బాడీలో మనకి ఏ ఏ ప్రాబ్లమ్ ఉందనేది క్లియర్‌గా తెలుస్తుంది కదా! So, దాన్ని బట్టి ముద్ర వేసుకోవచ్చు.
okay. నెక్స్ట్ సమాన వాయువు. సమాన వాయువు పెట్టుకో
హ్మ్. నెక్స్ట్ సమాన వాయువు మొత్తం ఫింగర్స్ కలిపి టచ్ చేయడం.
ఓకే.
ఆహ్, జనరల్‌గా ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. మనకు చిన్నప్పటి నుంచి అందరూ ఆహ్, చేయితో తినండి, చేయితో తినండి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మనం పట్టించుకోము.
హ్మ్.
స్పూన్‌తో తినడం అలా చేస్తాము. మనకేంటంటే సమాన వాయువు మనకి డైజెస్ట్ అవ్వడానికి ఐదు తత్వాలు కలిస్తేనే మన బాడీలో డైజెషన్ ప్రాసెస్ అనేది ప్రాపర్‌గా జరుగుతుంది. అలాగే మనకు టచ్ చేయగానే మనకు ఆహ్, తినే ఫుడ్ వేడిగా ఉందా? చల్లగా ఉందా? అనేది మన బ్రెయిన్‌కి ఇండికేషన్ వెళ్తుంది. ఆటోమేటిక్‌గా మన బాడీ అనేది దానికి తగ్గట్టు రెడీ అవుతుంది. సో, మనం అలా హ్యాండ్‌తో సమాన ముద్రతో తింటే మన బాడీలోకి వెళ్ళే ఫుడ్ కూడా ప్రాపర్‌గా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
అంటే కొంతమంది తినేటప్పుడు కూడాను ఓన్లీ ఈ ఫింగర్ టిప్స్‌నే యూజ్ చేస్తారు.
యెస్. అవును.
మధ్యలో ఇది అది ఏమి అవసరం లేదంటారా?
లేదు. అవసరం లేదండి.
ఓన్లీ ఫింగర్ టిప్స్‌తో తింటే సరిపోతుంది.
ఆ! నార్మల్‌గా మనం ఫుడ్ ఎలా తీసుకుంటాం పంచ ఆహ్, ఫింగర్స్ ఐదు ఫింగర్స్ పెట్టేసి అలా.
తీసుకుంటే సరిపోతుంది. ఓకే. తర్వాత మనకి ఆహ్, ఉదాన ముద్ర.
హ్మ్.
ఉదాన వాయువులు.
ఉదాన వాయు ముద్ర. హ్మ్. ఉదాన వాయు ముద్ర మనకి ring finger, middle finger, index finger మూడు కలిపితే ఉదాన వాయు ముద్ర.
ఆహ్, ఇది కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్.
ఆ! ఏ ముద్ర తీసుకున్నా మనకి
ఇది మనకి ఇది మనకి ఏ టైంలో వేయాలి? అంటే
మార్నింగ్ వేస్తే చాలా వరకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనం మెంటల్లీ చాలా రిలాక్స్‌డ్‌గా ఉంటాము.
హ్మ్.
అండ్ పీస్‌ఫుల్‌గా ఉంటాము. మనం కాబట్టి మనకు ఏదైనా మనం చేసినా కూడా కాన్సంట్రేషన్‌తో ఎక్కువ చేయడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో, చాలా వరకి మార్న్ మార్నింగ్ చేస్తే మనకి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. కుదరలేదు అందరికీ మార్నింగ్ కుదరదు కదా! సో, మనం ఎప్పుడు కూర్చొని ఎప్పుడు రిలాక్స్‌డ్‌గా కూర్చొని ఉంటామో అప్పుడు చేస్తే మనకి బెనిఫిట్స్ అనేవి
ఓకే. ఇది ఇ ఇప్పుడు ఇలా పెట్టుకొని ఇప్పుడు రిలాక్స్‌గా ఉన్నా. ఇలా చ కూర్చున్నా నేను. సో, ఇది నాకు ఆహ్, మాక్సిమం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పనిచేస్తుంది. మనకి చాలామంది హెడేక్స్‌తోని వాటితో కూడా బాధపడుతూ ఉంటారు.
యెస్ అండి.
వాటన్నిటి వల్ల వాటి అన్నిటికి కూడా ఇది రిలీఫ్ ఇస్తుందా ఈ ముద్ర?
అహా! లేదండి. ఇప్పుడు హ్మ్, హెడేక్‌కి సెపరేట్ ముద్ర ఉంటుంది. మేబీ ఇంబాలెన్స్ ఉదాన వాయువులో ఇంబాలెన్స్ వల్ల ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే అది క్యూర్ అవుతుంది.
ఓకే.
హ్మ్.
ఉదాన వాయువులో ప్రాబ్లమ్ ఉంటే ఖచ్చితంగా ఆ ఉదాన వాయువులో ప్రాబ్లమ్ వచ్చి ఏదైనా హెడేక్ వచ్చింది అంటే అది ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది.
హ్మ్. ఖచ్చితంగా. అవును.
ఓకే. తర్వాత మనకి లాస్ట్ అండ్ ఫైనల్ వ్యాన, వ్యాన వాయువు మనకి హ్మ్, కంప్లీట్‌గా మన చే లింబ్స్, లెగ్స్ వీటన్నింటిలో దీనికి ఎలాంటి ముద్ర అంటారు?
యెస్. లింబ్స్ వర్క్ చే ఓకే.
Middle finger and index finger.
Okay.
ఇది. ఇది వ్యాన ముద్ర. మనం ముద్ర పెట్టుకున్నప్పుడు ఫింగర్స్ కూడా అలా అలా పెట్టొద్దు.
ఇది వేయటం వల్ల మనకి
జస్ట్ ఈ రెండు టచ్ చేసి ఇవి జస్ట్ ఇలా టచ్ చేసి ఇలా ఉంచాలన్నమాట.
ఓకే.
నార్మల్‌గా ఇలా పెట్టుకోవడం అలా చేయకుండా ఆహ్, ముద్ర ఎలా ఉంటుందో పోస్చర్ అలాంటిది పెడితే మనకి హెల్ప్ అవుతుంది.
ఓకే. ఈ ముద్రలో మనం కూర్చునేటప్పుడు మనకి ఏ ఏ భాగాల్లో మనకి కంప్లీట్‌గా రిలాక్సేషన్ వస్తుంది? ఇది ఏ ఈ ముద్ర చేయటం వల్ల ప్రాబ్ హ్మ్. లాభం ఏంటి?
ఇప్పుడు ఇది మనం వ్యాన ముద్ర కదా!
హ్మ్.
మనకి లింబ్స్‌లో కానీ మనకు ఆర్గానిక్ మన బాడీలో మూవ్‌మెంట్స్ ప్రాపర్‌గా లేనప్పుడు ఆ వా వ్యాన వాయువు ఇంబాలెన్స్ అయినప్పుడు ఈ ముద్ర మనకి హెల్ప్ చేస్తుంది.
ఓకే. అది ఇంబాలెన్స్ అయిందని ఎలా తెలుస్తుంది మ్యామ్?
మనకిప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి కదండీ. అంటే హ్యా మనకి ఎక్కడైనా బాడీలో మనకు ఇప్పుడు వ్యాన వాయువు మనం లింబ్స్ ప్రాపర్‌గా వర్క్ చేయడానికి హెల్ప్ చేస్తుందని అనుకున్నాము. సో, మనకి ఆహ్, ఇప్పుడు ఈ వాయువుస్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. నా బాడీలో ఈ వాయువు ఇంబాలెన్స్ అయిందేమో, మేబీ ఈ ముద్ర వేస్తే సెట్ అవుతుందేమో అని.
హ్మ్.
మనకసలు పంచప్రాణాస్ అనేవి ఐడియా లేకపోతే ముద్రాస్ అనేవి కూడా మన బాడీలో ఏది ఎక్కడ వర్క్ చేస్తుందనేది కూడా క్లియర్‌గా తెలియదు కదా! So, అప్పుడు మనం ఏ ముద్ర వేస్తే ఏ బెనిఫిట్ వస్తుందనేది కూడా తెలియదు.
Okay. ఓకే.
సో, ఇప్పుడు మనకు ఇది తెలుసు కాబట్టి ఈ అంటే మనకు ఎక్ ఈ వాయువు ఇంబాలెన్స్ ఉందేమో అనేది మనకు తెలిసిపోతుంది కదా! సో, అలా దీన్ని మూవ్‌మెంట్స్ అనేవి ప్రాపర్‌గా లేకపోతే మనకి వ్యానవాయువు ఆహ్, ఇంబాలెన్స్ అయినట్టు మన బాడీలో.
Okay ma'am. Thank you. Thank you very much.
Thank you అండి.